వైసీపీ ప్రభుత్వంలోనే నాయి బ్రాహ్మణులకు గుర్తింపు. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. విశాఖపట్నం, ఏప్రిల్ ఇరవై మూడు. నాయి బ్రాహ్మణులను గుర్తించింది వైసీపీ ప్రభుత్వమేనని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ కులానికి పెద్దపీట వేశారని తెలిపారు. జీవీఎంసీ కో ఆప్షన్ సభ్యులు బెహరా భాస్కరరావు ఆధ్వర్యంలో తొంభై రెండవ వార్డు నాయి బ్రాహ్మణుల కుటుంబాలతో ఎన్ఏడి వైసీపీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులకు సంబంధించి జీవో వైసీపీ ప్రభుత్వంలోనే వచ్చిందని, దీని ప్రకారం అన్ని కమిటీల్లో డైరెక్టర్, సభ్యులుగా స్థానం ఉంటుందన్నారు. సంక్షేమంలో కూడా వీరికి ప్రత్యేక స్థానం కల్పించిందని వివరించారు. వైసీపీ ప్రభుత్వం మళ్లీ రావాలంటే ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో అన్ని సమస్యలు తీరాలంటే శాసనసభ్యుడుగా ఎన్నుకోవాలని కోరారు. నియోజకవర్గంలో ఉన్న రైల్వే, పోర్ట్ వంటి సంస్థలతో ఉన్న సమస్యలు పరిష్కారానికి సీఎంకి నివేదించినట్లు తెలిపారు. నాయి బ్రాహ్మణుల సంఘం ప్రతినిధులు కోరిన కమ్యూనిటీ హాల్ సమస్య పరిష్కారానికి భరోసా ఇచ్చారు. ఎన్నికల పరిశీలకులు ఎస్ఏ రెహమాన్, పేడాడ రమణి కుమారిలు మాట్లాడుతూ సేవ చేసే కుటుంబం నుంచి వచ్చిన ఆడారి ఆనంద్ కుమార్ ప్రజాసేవంటే ముందుంటారని అన్నారు. తన దృష్టికి వచ్చిన సమస్య పరిష్కారమైనంత వరకు పాటుపడే వ్యక్తి ఆనంద్ అని అన్నారు. జీవీఎంసీ కో ఆప్షన్ సభ్యులు బెహరా భాస్కరరావు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ఆడారిని గెలిపిస్తే స్థానికంగా ఉన్న సమస్యలతో పాటు విద్య, వైద్యానికి సంబంధించిన సమస్యలన్నీ తీరుస్తారని అన్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణుల సంఘం నేతలు ఆడారికి తమ మద్దతు ప్రకటించారు.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.